హాయ్ హలో, వైసీపీలో అజ్ఞాతాన్ని వీడి బయటికి వస్తున్న తాజా మాజీలు, కారణం ఇదేనా? కారణం ఏంటి అంటే, YSRCP లో ఉన్నటువంటి తాజా మాజీలు మొత్తం ఇప్పటి వరకు అజ్ఞాతంలో ఉన్నారు. అది ఒక పెద్ద అజ్ఞానమైన పని. ఎందుకంటే అజ్ఞానమైన పని అన్నానంటే అజ్ఞాతంలోకి వెళ్ళటం, కార్యకర్తల మీద దాడులు చేస్తుంటే, కార్యకర్తలను బెదిరిస్తుంటే, కార్యకర్తల మీద పోలీస్ కేసులు పెట్టి వేటాడుతుంటే, వెంటాడుతుంటే నాయకులు అనేవాళ్ళు లోపల దాక్కున్నారు. YSRCP నాయకులు ఏదో కొద్ది జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడు ఆయన బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఏదో కొద్దిగా అట్లా అండగా నిలబడ్డాడు ఆయన. ఇంకా ఆయనకి తప్పదు, జగన్మోహన్ రెడ్డి గారికి తప్పదు కాబట్టి ఆయన అండగా నిలబడ్డాడు. ఓకే, అప్పటి వరకు ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్లుగా పనిచేసినటువంటి వాళ్ళు కొంతమంది తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిపోయారు. కొంతమంది ఉన్నారు కానీ బయటికి రాలా. ఎందుకు? వాళ్ళ మీద కేసులు పెడతారనా, లేకపోతే ఎందుకు అనవసరంగా ఈ టైంలో డబ్బులు అయిపోతాయనా, లేకపోతే అసలు ఈ పార్టీలో ఉందామా వేరే పార్టీకి వెళ్దామని ఆలోచనలో ఉన్నారా మనకైతే తెలీదు. అజ్ఞాతంలోకి వెళ్ళినటువంటి అజ్ఞానమైనటువంటి YSRCP క్యాడర్ మొత్తం కూడా ఇప్పుడు జ్ఞానాన్ని తెచ్చుకొని అజ్ఞాతాన్ని వీడి బయటికి రావాలని మనస్ఫూర్తిగా మనందరం కోరుకుందాం. ఓకే, ఇది ఒక న్యూస్ పేపర్లో వచ్చిన దాన్ని చదువుతున్నాను నేను. వైసీపీలో అజ్ఞాతాన్ని వీడి బయటికి వస్తున్న తాజా మాజీలు, కారణం అదేనా? ఎన్నికలకు ముందు మార్పులు చేర్పులతో హడావుడి చేసిన వైసీపీ గట్టిగానే చేతులు కాల్చుకుంది. అంటే మార్పులు చేర్పులు అందరు చేస్తారు, జగన్ గారు ఒకరే టీడీపీలో మార్పులు చేర్పులు చేయలే. టీడీపీలో కంటెస్ట్ చేసిన సీనియర్స్ మొత్తాన్ని పక్కన పెట్టారు, కొత్త వాళ్ళకి ఇచ్చారు. ఓకే, మార్పులు చేయడం అనేది అంటే అది తప్పేం కాదు. అప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళకి వచ్చిన రివ్యూలు, ఓడిపోతారన్నటువంటి రివ్యూలు అవన్నీ రావడంతో మార్చి ఉంటారులేండి. ఇంకా అది గతాన్ని తవ్వుకోవడం అనవసరం. ఎన్నికల ఫలితాలు ఇచ్చిన షాక్తో ఆ మార్పులకు మళ్ళీ మార్పులు చేస్తుంది. అవును, బ్యాడ్ రిజల్ట్ వచ్చింది కాబట్టి చేస్తారు. ఇటీవల కాలంలో జిల్లా పార్టీల సమీక్ష సమావేశంలో పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం సీనియర్లంతా బయటకు వచ్చి ప్రభుత్వ వైఫల్యాలకు గొంతు విప్పేందుకు సిద్ధమవుతున్నారు. అది YSRCP లో ఉన్న సీనియర్లు మొత్తం కూడా బయటకు వచ్చి మీ గొంతు విప్పాలని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఈ కథనం.
ఓకే, వైసీపీ సీనియర్ నేతలు ఒక్కొక్కరు అజ్ఞాతాన్ని వీడుతున్నారు. 6 నెలల కాలంలో సైలెంట్గా ఉన్న సీనియర్లంతా ఒక్కొక్కరిగా బయటకు వస్తున్నారు. సైలెంట్గా ఉన్నారు సీనియర్లంతా. అండ్ ఇంక అంత కొట్టే అయిపోయింది కదా, తన్నించుకున్నారు పాపం, కార్యకర్తలు తన్నించుకున్నారు, కేసులు పెట్టించుకున్నారు, వెంటాడించుకున్నారు. అసలు ఇదంతా ఈ కొట్టించుకోవడం అనే తర్వాత సంగతి, కిడ్నాప్ చేసి బెదిరింపులు అవన్నీ తర్వాత సంగతి. సైకలాజికల్ ఫీలింగ్ ఇది ఎప్పుడు ఎప్పుడు వచ్చి మన మీద పడతారని సైకలాజికల్ ఫీలింగ్. ఓకే, మాలాంటి మేము రోజు వీడియోలు పెట్టేవాళ్ళం కూడా భయం భయంగా పెట్టాము, ఎందుకు వచ్చిన కూడా వీళ్ళతోటి అని చెప్పి భయం భయంగా, అంటే అంత టార్చర్ పెట్టారు వాళ్ళు. ఆ టైంలో సీనియర్లు మొత్తం సైలెంట్గా లోపలికి వెళ్ళి కూర్చొని అజ్ఞాతంలోకి వెళ్ళి మనకెందుకు వచ్చిన గొడవలే అని ఉన్నారు. మరి అది కరెక్ట్ కాదు, వాళ్ళు చేసింది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. సరే, ఇప్పుడు వాళ్ళందరూ అజ్ఞాతాన్ని వీడి బయటకు వస్తున్నారట. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సైలెంట్ అయిన మాజీ మంత్రులు, మాజీ ఎంపీలు, ఎమ్మెల్సీలు జగన్ ఆదేశాలతో ప్రజాక్షేత్రంలోకి వస్తున్నారు. రావాలి రావాలి, ఎందుకంటే ఇప్పుడు నాయకులు అనేవాళ్ళు లోపల దాక్కుంటే బయట ప్రజలు వచ్చి పోరాడతారంటే, నాయకులకి ధైర్యం నాయకులు గడగడ వణుకుతుంటారు లోపల కూర్చొని, బయట ప్రజలు కార్యకర్తలు, సోషల్ మీడియా కార్యకర్తలు ధైర్యం తెచ్చుకొని ముందుకు వస్తారు. ఏంది మీ కాళ్ళు వణుకుతుంటే నాయకులకి ధైర్యం లేదా? అసలు సోషల్ మీడియా కార్యకర్తని అరెస్ట్ చేసినప్పుడు అసలు ఈ నాయకులు మొత్తం వచ్చి అక్కడ ధర్నాలకు దిగాలి. ఏం లేదు, అంత అక్కడ కాళ్ళు వణుక్కుంటూ భయపడి లోపల కూర్చున్నారు YSRCP మాజీ సీనియర్లు మొత్తం, సీనియర్ నాయకులు మొత్తం. ఓకే, అని నేను రాయలేదు, ఈ న్యూస్ పేపర్ అతను రాశాడు, నన్ను అపార్థం చేసుకోకండి. ఓకే, ఇటీవల కాలంలో జిల్లా పార్టీల సమీక్షా సమావేశంలో పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం సీనియర్లు అంతా బయటకు వచ్చి ప్రభుత్వ వైఫల్యాలపై గొంతు విప్పేందుకు సిద్ధమవుతున్నారు. ఇవ్వండి. మాజీ మంత్రి అంబటి రోజా, బుగ్గన కారుమూరి నాగేశ్వరరావు, కొట్టు సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్, బొత్స సత్యనారాయణ లాంటి సీనియర్లంతా వారం రోజుల వ్యవధిలో బయటకు వచ్చారు. బట్ వీళ్ళందరూ స్టార్టింగ్ నుంచి మాట్లాడతారు. అంబటి రాంబాబు గారు అయితే సింగిల్ హ్యాండెడ్గా ఫైట్ చేస్తున్నాడు అంబటి రాంబాబు గారు. ఓకే, పాపం డే వన్ నుంచి Ambati Rambabu is fighting with on behalf of Jagan. Okay, Roja గారు మధ్య మధ్యలో కొంతకాలం చెన్నైలో ఉన్నా సరే ఈ మధ్య వస్తున్నారు ఆమె కూడా. బుగ్గన రాజేంద్రనాథ్ గారు ఒక 3 ప్రెస్ మీట్లు పెట్టారు ఇప్పటికీ. అంటే వీళ్ళంతా ఊరికే మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు కానీ అక్కడ కార్యకర్తలను వదిలేశారనేది ఇక్కడ విషయం.
కార్యకర్తలను వదిలేశారండి వీళ్ళంతా. స్టేట్ వైడ్ ప్రెస్ మీట్లు పెడితే స్టేట్ వైడ్ చూస్తారండి, కానీ లోపల కార్యకర్తలు నియోజకవర్గంలోకి వెళ్తే కదా ప్రజలు మిమ్మల్ని ఆదుకునేది. ఇప్పుడు నాలంటూ నేను రోజు ఇలా వీడియో పెడుతుంటే స్టేట్ వైడ్ చూస్తారు నన్ను, కానీ కార్యకర్తలు లోపల ఉన్న కార్యకర్తలు ఎన్నిసార్లు కలిసాను అనేది క్వశ్చన్ మార్క్. ఓకే, నాగేశ్వరరావు అది వీళ్ళందరూ, గుడివాడ అమర్నాథ్, అది బొత్స సత్యనారాయణ గారు ఇంకసారి ఆయన ఎట్లాగో ఆయన ఎమ్మెల్సీ అయ్యారు, ఆయన కొట్లాడారు, ఆయన ఉన్నారు. అంటే ఊరికే కొద్ది పేర్లు రాశారు, బట్ ఏంది వీళ్ళు నలుగురు కాదు, అసలు మేజర్ ఉన్నారు కొంతమంది, ఇంతవరకు బయటికి రాలే. నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలకు పనిచేసిన వాళ్ళు, మినిస్టర్లకు పనిచేసిన వాళ్ళు బయటికి రాలే, లోపల దాక్కున్నారు వాళ్ళు. ఇక ఇటీవల వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ తరపున పార్టీ కార్యక్రమాలు యాక్టివ్గా పనిచేయాలని చెప్పడంతో అందులో భాగంగానే సీనియర్లు మొత్తం ఇప్పుడు ఒక్కసారిగా వైసీపీ సెంట్రల్ ఆఫీసులో ప్రత్యక్షమయ్యారట. జగన్ చెప్పారట పనిచేయమని, అందరు సెంట్రల్ ఆఫీస్కి వచ్చారట. ఎన్నికల తర్వాత నియోజకవర్గాల్లో వైసీపీ నేతలపై కేసులు నమోదవుతున్న కార్యకర్తలపై దాడులు జరుగుతున్న నియోజకవర్గంలో వైసీపీ క్యాడర్ను గ్రామాలను విడిచి వెళ్తున్న స్పందించిన నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మాజీ మంత్రులు, ఎంపీలు అనూహ్యంగా ఇప్పుడు తెరపైకి వచ్చారు. ఇది పక్కా నిజం. ఇది ఎన్నికల తర్వాత నియోజకవర్గాల్లో వైసీపీ నేతలపై కేసులు నమోదయ్యాయి, కార్యకర్తలపై దాడులు జరిగాయి. వైసీపీ కార్యకర్తలు గ్రామాలు విడిచి హైదరాబాద్, బెంగళూరు లాంటి ప్రదేశాలకు వెళ్ళిపోయి వ్యాపారాలు, ఉద్యోగాలు చేసుకునే స్థాయికి వెళ్ళారు. అయినా సరే నియోజకవర్గ ఇన్ఛార్జీలు మొత్తం బయటికి రాలే, లోపలికి వచ్చినారు. ఇప్పుడు వాళ్ళందరూ జగన్ గారు చెప్పారని బయటకు వచ్చారట. చూద్దాం ఏం జరుగుతుందో. దీంతో వైసీపీలో కొత్త ఉత్సాహం కనిపిస్తుందని చర్చ పార్టీలో జోరుగా నడుస్తుండటంతో దాని వెనుక వేరే కారణాలున్నాయని ఇప్పటి వరకు బయటికి రాని సీనియర్లంతా తెర ముందుకు రావడానికి కారణాలు జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేస్తున్న మార్పులేనని చర్చ ఇంకొక వైపు నడుస్తుంది. అంటే ఇంక వేరే కారణం ఏదో ఉంది, ప్రజల కోసం కాదు, కార్యకర్తల కోసం కాదంటే వాళ్ళు వచ్చింది ఈ కథనం ప్రకారం. దేని వేరే కారణం ద్వారా వాళ్ళందరూ బయటకు వస్తున్నారట. ఆ ఏంటో చూద్దాం. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వానికి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనాపరమైన అంశాలు, వైఫల్యాలు విషయంలో కొంత సమయం ఇద్దామని ఆలోచనలో ఉన్నారు. ఇచ్చారు కదా 6 నెలలు. పరిపాలనాపరమైన అంశాల విషయాన్ని పక్కన పెట్టిన సొంత పార్టీ నేతలపై జరుగుతున్న దాడుల అంశంలో స్పందించాల్సిన తీరులో పార్టీ సీనియర్లు ఎక్కడా కూడా ముందుకు రాలేదు. పరిపాలనా విషయాలు మాట్లాడటం తర్వాత సంగతే. సోషల్ మీడియా కార్యకర్తల మీద, YSRCP పార్టీ కార్యకర్తల మీద దాడులు జరుగుతుంటే వీళ్ళెవ్వరూ స్పందించలే. ఇది క్షమించరాని తప్పిదం. అది క్షమించరాని తప్పిదమే. కార్యకర్తలు అసలు అందుకే ఈ సెంట్రలైజ్డ్ లీడర్షిప్ని ప్రమోట్ చేశారు జన ముందు. సెంట్రలైజ్డ్ లీడర్షిప్ని ప్రమోట్ చేసినప్పుడు ఈ కార్యకర్తలు మొత్తం ఇప్పుడు దాడులు జరుగుతుంటే మళ్ళీ సెంట్రల్కి పరిగెత్తలేరుగా. అందుకే ఇప్పుడు జగన్ గారు మంచి పని చేస్తున్నారంటే లోకలైజ్డ్ లీడర్షిప్కి ఆయన కొద్దిగా ఆలోచన మారినట్టు కనిపిస్తుంది. లోకలైజ్డ్ లీడర్షిప్ డెవలప్ చేస్తున్నారు. ఎందుకంటే లోకల్ లీడర్స్ ఉంటేనే వీళ్ళు దాడులు జరిగినప్పుడు లోకల్కి వెళ్తారు. లోకలైజ్డ్ లీడర్షిప్ని తీసేసి సెంట్రలైజ్డ్ ఫోకస్డ్ లీడర్షిప్ని డెవలప్ చేస్తే ఇప్పుడు రాష్ట్రం మొత్తం సెంట్రల్కి పరిగెడతారు. ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళందరినీ హ్యాండిల్ చేయలేరు సెంట్రల్లో. అది సరే, ఇప్పుడు వీళ్ళందరూ బయటకు వచ్చి ఇప్పుడైనా సరే ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో అభ్యర్థి బలంగా నిలబడితే అప్పుడు వాళ్ళ కష్టాలు వచ్చినప్పుడు అభ్యర్థి దగ్గరికి పోతారు, సెంట్రల్ ఆఫీస్కి వచ్చి డోర్ కొట్టరు అప్పుడు. దీంతో నేరుగా రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో నియోజకవర్గాలు జరిగిన దాడులు, అత్యాహత్యాల కేసులు లాంటి అంశాల విషయంలో స్వయంగా పర్యటన చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఓకే, జగన్ గారు ఆయన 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 కష్టపడ్డారు. ఓకే, అయితే కొంతమంది నేతలు ఓటమి తర్వాత నియోజకవర్గ వైపు సైతం కన్నెత్తి కూడా చూడలేదనేటువంటి పరిస్థితులు పార్టీలో పునరావృతం కాకూడదని భావించిన జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే నియోజకవర్గాల వారికి సమీక్షలు చేపట్టారు. రాష్ట్ర ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన అందరి నేతలతో భేటీ అవడంతో పాటు ఆయన జిల్లాలోని పార్టీ పరిస్థితులపైన ప్రత్యేకంగా చర్చించారు. ఓకే, ఆయా జిల్లాల్లో బయటికి రాని నేతలు ఎవరు, నియోజకవర్గానికి దూరంగా ఉన్న నేతలు ఎవరు అని ఆరా తీశారు. ఫలితాలు నియోజకవర్గాల్లో పర్యటించని నేతలు, ఓకే, కంటికి కనిపించకుండా కేడర్కు దూరంగా ఉన్న నేతల విషయంలో మార్పు తప్పదని సంకేతాలు బలంగా పంపడంతో పాటు ఒక్కొక్కరు అజ్ఞాతాన్ని వీడుతున్నారు. పార్టీని వీడిన వారి స్థానంలో నియోజకవర్గంలో కొత్త వారికి అవకాశం కల్పిస్తూ వచ్చారు. అంటే ఇది కారణం ఇది అని ఇతను రాయడానికి ప్రయత్నం చేశాడు. ఏంటంటే ఇప్పుడు కూడా మీరు బయటికి రాకపోతే మార్చేస్తాను నియోజకవర్గ ఇన్ఛార్జీలని జగన్ గారు సీరియస్గా చెప్పారని, ఎక్కడున్న నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోస్ట్ పోయిద్దేమోనని బయటకు వస్తున్నారు, భయపడి వచ్చారు జగన్ గారికి అని రాయటానికి ప్రయత్నం చేశాడు. ఆ కారణం కాకపోవచ్చు, బట్ ఏ కారణమైనా సరే భయపడిన రావనివ్వండి, ప్రేమతో రానివ్వండి, కార్యకర్తలకు అండగా ఉండండి రానివ్వండి. ఒక విషయం ఏంటంటే నాయకుడు అనేవాడికి ధైర్యం ఉండాలి ఫస్ట్. డబ్బులు లేకపోయినా ధైర్యం ఉండాలండి, ధైర్యం ఉండాలి. నీ కార్యకర్తను కొడుతున్నప్పుడు కార్యకర్త ముందు నిలబడి నన్ను కొట్టరా ముందు అనే ధైర్యం ఉన్న నాయకుడు నాయకుడిగా ఎదుగుతాడు. కార్యకర్తలను కొడుతుంటే సోషల్ మీడియా కార్యకర్తల మీద దాడి చేస్తుంటే ఎక్కడ గడగడ వణుకుతుంటూ డోర్లు వేసుకొని కూర్చున్నారండి YSRCP నియోజకవర్గ ఇన్ఛార్జీలు మొత్తం.
ఓకే, ఇప్పుడు వాళ్ళందరూ బయటకు వస్తున్నారు అనేది మంచి శుభపరిణామం. అయితే ఇంతవరకు బాగానే ఉన్నా ఎవరైతే నియోజకవర్గాలకు దూరంగా ఉన్నారని భావించారో ఆయా పార్టీ కార్యకర్తలతో చర్చించి ఆ నియోజకవర్గాల్లో కేడర్ కావాలని కోరుకున్న నేతలను ఏరుకుని జగన్మోహన్ రెడ్డి నియమించారు. ఓకే, దాంతోపాటు ఎవరైతే సేవలు బయటికి రాలేదో ఆ నియోజకవర్గంలో కొత్త నేతల అవకాశం కల్పిస్తామని సంకేతాలు పరోక్షంగా పంపడంతో అది చెప్పారట. ఇప్పుడు ఎవరైతే బయటికి రాలేదో దాన్ని మీ అందరూ మార్చేస్తానని చెప్పడంతో ఇంతకాలం అజ్ఞాతంలో ఉన్న పార్టీ సీనియర్లంతా ఒక్కొక్కరిగా బయటకు వస్తున్నారు. మాజీ మంత్రి రోజా నుండి అమర్నాథ్ వరకు ప్రస్తుతం నేతలంతా కూడా బయటికి రావడానికి గల కారణాలు ఇవే అన్న చర్చ ఇప్పుడు ప్రస్తుతం వైసీపీలో జరుగుతుంది. అమర్నాథ్ గారు, రోజా గారు వీళ్ళందరూ ఆల్రెడీ ఉన్నారులేండి. ఓకే, అంటే ఇతను ఏదో రాశాడు కొన్ని కొన్ని పేర్లు రాశాడు తెలియక. బట్ వీళ్ళందరూ మాట్లాడుతున్నారు కదా, రోజా గారు, అంబటి రాంబాబు గారు, అమర్నాథ్, బొత్స సత్యనారాయణ గారు, వీళ్ళు డే వన్ నుంచి మాట్లాడుతున్నారు కదా. ఓకే, వీళ్ళు కాదు కానీ అసలు బయటకు రాని వాళ్ళు ఇంకా ఉన్నారు, వాళ్ళు ఇంకా బయటకు రాలే. మొత్తానికి కారణాలు ఏమైనా ప్రస్తుతం నెలకొన్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఒక్కొక్కరు బయటకు రావడం ఇప్పుడు వైసీపీలో జోష్ కనిపిస్తుంది. వైఫల్యాల విషయంలో మాత్రమే కాకుండా పార్టీలో రెగ్యులర్ కార్యక్రమాలు పాల్గొని కార్యకర్తలకు అందుబాటులో ఉండాలని పార్టీ నేతలు అంటున్నారు. చూడాలి, ఇప్పటి నుంచి అయినా మాజీ మాజీలంతా కలిపి, తాజా మాజీలంతా కలిపి వస్తారో లేదో. ఇది సచేషం news written in a newspaper. Okay, దీంట్లో ఒక సత్యం ఉంది ఏంటంటే, అంటే ఇవన్నీ జగన్ గారు ఏం మాట్లాడారు, వాళ్ళకి ఏం చెప్పారు, మారుస్తూ ఉన్నారు ఇదంతా. దీంట్లో ఒక సత్యం ఏంటంటే, కార్యకర్తల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు వీళ్ళందరూ తలుపులు వేసుకుని లోపల ఉండటంగా మంచిది కాదు. పొరపాటు చేశారు వీళ్ళందరూ. కార్యకర్తలను కాపాడాల్సినటువంటి నాయకులు అనేవాళ్ళు ముందుండి నడిపించాలి. ధైర్యంగా కార్యకర్తలకి మిమ్మల్ని చూస్తే మిమ్మల్ని చూస్తే ధైర్యం రావాలి. అరే ఇతను మమ్మల్ని కాపాడతాడనే ధైర్యం రావాలి. చాలామంది జైల్లో ఉన్నారు. ఆ జైల్లో ఉన్న వాళ్ళని కలిసిన వాళ్ళు కూడా లేరని చెప్పి వింటే చాలా బాధాకరం. చాలామంది సోషల్ మీడియా కార్యకర్తలు జైలుకి వెళ్ళారు కదా, కనీసం ఆ లోకల్ అభ్యర్థిని కలిసారో లేదో తెలియదు. అప్పటి వరకు అన్న అన్నంటే తిరిగిన వాళ్ళని కలిసారో లేదో కూడా తెలియదు ఆ కార్యకర్తలు. అది సంగతి. Thank you.